ఈ వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శ్రీరాముని ఆశీర్వాదం లభించాలంటే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందువులందరూ పూజలు చేస్తారు. అయితే నియమానుసారంగా పూజలు చేస్తే పర్లేదు. కానీ కొన్ని నియమాలను తప్పితే మాత్రం ఆ తప్పులు వల్ల మీ జీవితంలో ఎన్నో అనారోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలను పాటించి పూజ చేస్తే ఆ పూజకి వెయ్యి రెట్ల పుణ్యఫలాన్ని పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది స్త్రీలు ఇంట్లో పనులు ముగించుకుని పన్నెండు గంటలకు పూజలు చేస్తున్నారు. కానీ మిట్ట మధ్యాహ్న సమయంలో అస్సలు పూజలు చేయకూడదు. ఉదయం పది గంటల సమయం వరకే పూజా పురస్కారాలను ముగించుకోవాలి. పది దాటిందంటే ఇంట్లో దీపం వెలిగించకూడదని గుర్తుంచుకోండి. అలాగే చాలామంది స్త్రీలు పూజ చేసేటప్పుడు తలస్నానం చేసి అలానే జుట్టు విరబోసుకుని పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజ చేస్తే ఆ పూజకు పుణ్యఫలం దక్కదు. అలాగే తల స్నానం చేశాక జుట్టుకు నీరు కారుతూ ఉన్నప్పుడు కూడా పూజలు చేయకూడదు. మీ జుట్టు పూర్తిగా ఆరిన తర్వాతే ఇంట్లో పూజ ప్రారంభించాలి. లేకపోతే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇంటి ముందు ముగ్గు లేకుండా ఇంట్లో దీపం వెలిగించకూడదు. అలాగే మీ పూజ గది ముందు కూడా ఖచ్చితంగా ముగ్గు వేయాలి. పూజ గదిలో ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజకి మంచి ఫలితం దక్కుతుంది. పూజ గదిలో ఉన్న దేవుని పటాలను కనీసం వారానికి ఒక్కసారైనా సరే తప్పనిసరిగా శుభ్రం చేయాలి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో మాత్రం దేవుని పటాలను శుభ్రపరచకూడదు. అలాగే మంగళ శుక్రవారాల్లో కూడా దేవుని పటాలను శుభ్రపరచకూడదు. శనివారం ఒక్కరోజు మాత్రమే దేవుని పటాలను అలాగే పూజగదిని శుభ్రపరచుకోవాలి. పూజ చేసేటప్పుడు శివపార్వతుల పటానికి ఎర్రటి పుష్పాలను మాత్రం సమర్పించకండి. శివునికి పసుపు పూలను సమర్పిస్తే మీపై శివానుగ్రహం ఉంటుంది. అలాగే శివునికి కుంకుమ బొట్లు పెట్టకూడదు. గంధం కాని విభూది కాని సమర్పించాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి ఇంటిని తుడిస్తే మీ ఇంట్లో ఉన్న మైలు తొలగిపోయి ఇల్లు చక్కగా శుద్ధి అవుతుంది. ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని పూజ ప్రారంభించాలి. నలుపు రంగు దుస్తులు ధరించి పొరపాటున కూడా పూజ చేయకూడదు. నలుపు అంటేనే చెడుకు సంకేతం. కాబట్టి దైవారాధనకు నలుపు రంగు అస్సలు మంచిది కాదు. నలుపు రంగు ఉన్నచోట దుష్టశక్తులకు ప్రవేశం ఉంటుంది. కాబట్టి పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు వేసుకుని పూజలు చేయకండి. అలాగే వివాహమైన స్త్రీలు తమ నుదుటున తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు లేనిదే మీ ఇంట్లో పూజ ప్రారంభించకూడదు. అలాగే చాలామంది పూజ చేసేటప్పుడు పూజలో తులసి దళాలను ఉపయోగిస్తారు. కానీ వినాయకుడికి మాత్రం పొరపాటున కూడా తులసిమాలను సమర్పించకూడదు. వినాయకుడికి గరిక మాలను సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. చాలామంది దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. కాని పసుపు కన్నా దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెడితే చాలా మంచిది. దేవుని పటాలకు గంధం సమర్పించడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు పొరపాటున కూడా చీపురును ఉపయోగించకూడదు. మీ పూజగదిని శుభ్రం చేయాలంటే ఏదైనా వస్త్రాన్ని వాడటం మంచిది. దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టేటప్పుడు ఉంగరపు వేలితో మాత్రం కుంకుమ బొట్లు పెట్టకండి. మధ్యవేలుతో మాత్రమే దేవునికి బొట్లు పెట్టాలి. అలాగే చాలామంది పూజ చేసేటప్పుడు పువ్వులను నీళ్లతో కడిగి దేవునికి సమర్పిస్తారు. కానీ నీళ్లతో కడిగిన పూలను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదుని వేద పండితులు చెబుతున్నారు. స్నానం చేయకుండా దేవునికి సమర్పించే పూలను కోయకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజలో సమర్పించకూడదు. టీవీ చూస్తూ ఇతరులతో మాట్లాడుతూ పూజలు చేయకూడదు. పూజ చేసేటప్పుడు మీ మనసంతా దేవునిపైనే పెట్టాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏక హారతిని ఉపయోగించి కాని కర్పూరం ఉపయోగించి కాని దీపాన్ని వెలిగించాలి. దేవుని పూజలో పెట్టిన పూలను వాడిపోక ముందే పూజ గది నుంచి తీసివేయాలి. ఎండిన పూలు పూజ గదిలో ఉంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే పాతబడిన దేవుని పటాలను కూడా పూజ గదిలో ఉంచకూడదు. పాతబడిన పటాలకు పూజ చేసినా ఫలితం ఉండదు. అలాగే ఎవరైతే శనివారం ఉపవాసం ఉంటారో అలాంటివారు శనివారం పూజ చేసేటప్పుడు బియ్యపిండితో ప్రమిద తయారు చేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే చిరిగిన బట్టలు ధరించి పూజ చేయకూడదు. దీపారాధన చేసే ప్రమిదను నేలపై పెట్టకూడదు. ఇలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్టు. కాబట్టి దీపం ప్రమిద కింద ఒక తమలపాకు కాని ఏదైనా చిన్న ప్లేటు కాని తప్పనిసరిగా ఉంచాలి. అలాగే మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దేవునికి పూజ చేసేటప్పుడు నైవేద్యం పెట్టకుండా పూజ చేయకూడదు. పూజలో ఒక బెల్లం ముక్కను పెట్టి నివేదించినా దేవుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని వరిస్తాడు. దేవునికి పెట్టే నైవేద్యాన్ని స్టీల్ ప్లేట్లలో కాని ప్లాస్టిక్ ప్లేట్లలో కాని సమర్పించకూడదు.
నైవేద్యాన్ని తమలపాకులో సమర్పిస్తే చాలా మంచిది. దేవునికి పెట్టిన నైవేద్యాన్ని పూజ పూర్తయిన వెంటనే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ తప్పనిసరిగా స్వీకరించాలి. ఇలా చేయడం ద్వారా దేవుని అనుగ్రహం లభిస్తుంది. పూజా సామాగ్రిని శుభ్రం చేయడానికి సపరేట్గా సబ్బుని పెట్టుకోవాలి. అలాగే దేవునికి ఉపయోగించే పసుపు కుంకుమలు కూడా సపరేట్గా పెట్టుకోవాలి. మీ పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలు ఉండేలా చూసుకోవాలి. మీరు బయటకు వెళ్ళేటప్పుడు పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకుని వెళ్తే మీరు వెళ్లే పనిలో ఏ అడ్డంకులు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. అయితే తథాస్తు దేవతలు ఎక్కువగా పూజలు జరిగే చోట సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మన హిందూ ధర్మంలో సాయంత్రం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. సాయంత్రం చేసే పూజలకు వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఏడు గంటల నుండి తొమ్మిది గంటల లోపు పూజ చేస్తే మంచి పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. కాబట్టి తథాస్తు దేవతల సంచరించే సాయంత్రం సమయంలో ఇంట్లో పూజ చేసి దేవునికి నమస్కారం చేసి ఏది కోరుకున్నా సరే తథాస్తు దేవతల అనుగ్రహం వల్ల మీ కోరికలన్నీ త్వరలోనే నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.